నెల్లూరు జిల్లాలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంటరీని ప్రజాప్రతినిధులు, ప్రజలు సహకారంతో తయారు చేయడానికి చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అన్నారు. స్థానిక శ్రీ వెంకటేశ్వర కస్తూర్బా కళాక్షేత్రంలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు డాక్యుమెంటరీపై అధికారులు, ప్రజాప్రతినిధులతో వర్క్ షాప్ ను నిర్వహించారు. రాష్ట్రంలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంటరీ తయారు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుందన్నారు. రాష్ట్రాన్ని రాబోయే ఇరవై ఐదు సంవత్సరాలలో అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించే దిశగా తయారు చేయడానికి ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటారన్నారు. జిల్లాలో ప్రజలందరూ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ కొరకు క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసి సూచనలు, సలహాలు పొందుపరచాలని ఆయన సూచించారు.
ఇప్పుడు లాస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి స్వర్ణాంధ్ర విషన్ ప్లాన్ అని చెప్పి జిల్లా స్థాయిలో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ స్థాయిలో కూడా మనం యాక్టివిటీస్ చేయడం జరిగినాయి. చాలా వరకు గ్రామ స్థాయిలో అంటే స్టేట్ లెవెల్లో ఒక అవుట్లైన్ ప్రిపేర్ చేసిన తర్వాత ఆ అవుట్లైన్ ప్రతి గ్రామంలో ప్రతి పర్సన్ దగ్గర కూడా తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా చాలా వరకు తీసుకోవడం జరిగినాయి. ఒక యాభై వేల మంది దాకా ఇప్పటికి ఆన్లైన్లో మనకి క్యూఆర్ కోడ్ ద్వారా ఫీడ్బ్యాక్ కూడా ఇవ్వడం జరిగినాయి. అదే కాకుండా ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభ కూడా నడిపించిన తర్వాత ఆ గ్రామ స్థాయిలో ఏమైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళు ఇంకొక ఐదు సంవత్సరంలో, ఇంకొక ఇరవై ఐదు సంవత్సరంలో ఏం చేస్తే ఆ గ్రామాన్ని సువర్ణ గ్రామం కింద చేయడానికి అవకాశం ఉన్నాయని చెప్పి ఆ సలహాలు కూడా తీసుకోవడం జరిగినాయి. సో ఇదన్నీ చేసిన తర్వాత ప్రతి డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన యాక్షన్ ప్లాన్, ఫైవ్ ఇయర్స్ సంబంధించిన ఒక యాక్షన్ ప్లాన్, ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సంబంధించిన ఒక విజన్ డాక్యుమెంట్ ఇవి ప్రిపేర్ చేయడం అయితే జరిగినాయి జిల్లా స్థాయిలో. ఈ యొక్క డాక్యుమెంట్ సంబంధించి ఈ యొక్క డాక్యుమెంట్ ఒక పబ్లిక్ కన్సల్టేషన్ రూపంలో అందరికీ తెలియజేసిన తర్వాత జిల్లా స్థాయిలో ఉన్న మేజర్ అసోసియేషన్స్ కానీ ఆర్గనైజేషన్తో ఒకసారి డిస్కస్ చేసి వాళ్ళ సలహాలు సూచనలు, అదేవిధంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఫైనలైజ్ చేయాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగినాయి ప్రభుత్వం నుంచి. సో దానికోసమే ఈ రోజు ఒక మీటింగ్ ఈ విధంగా ఒక కన్సల్టేటివ్ మీటింగ్ పెట్టడం అయితే జరిగినాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన యాక్షన్ ప్లాన్, విజన్ డాక్యుమెంట్ అన్ని కూడా ఈరోజు ఇక్కడ మీ ముందు పెట్టబోతున్నాము. ఈ యాక్షన్ ప్లాన్లో మీకు ఏదైనా సజెషన్స్ ఈ విధంగా కాకుండా ఇంకా అదనంగా ఏదైనా ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంది అని మీకు అనిపించినట్లయితే దయచేసి you can give the feedback. We will ensure that that feedback is taken into account and that department action plan will be suitably modified. So I request each and every one of you to participate maximum. ఎంతవరకు మీరు సజెషన్స్ దీన్ని ఇంప్రూవ్ చేయడానికి ఇస్తే అంతవరకు మంచిది అని కోరుతున్నాను. So I expect all of you to actively take part in this uh, consultative meeting and uh, give your valuable suggestions so that we'll be able to prepare a very good uh, action plan as well as a vision statement for the uh, district for coming forward.
N L hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.